బాలార్కప్రభమింద్రనీలజటిలం భస్మాంగరాగోజ్వలం శాంతం నాదవిలీన చిత్తపవనం శార్దూల చర్మాంబరం బ్రహ్మజ్ఞైః సనకాదిభిః పరివృతం సిద్ధైః సమారాధితం ఆత్రేయం సముపాస్మహే హృది ముదాధ్యేయం సదా యోగిభిః. జ్ఞానేన రాంశమత కర్కశ తర్కఖండే సింహాంశమేకమపి తద్వివిధం సమర్చ్య తేన స్వయం తదభవద్ గురురాజయోగాత్ శ్రీమండలీక గురుమండలమాశ్రితోహం. పితృయజ్ఞం గరుడ పురాణం అనే విషయాలపై శ్రీ మహావిష్ణువు గరుత్మంతులు వారికి చెప్పే విశేషాలు. మానవలోకం నుండి లోకాంతరాలకే జీవులు ప్రయాణం చేసే పరిస్థితులలో మానవ శరీరం నుంచి యమభటులు అతని శరీరాన్ని లాగేసుకుంటారు అనేటువంటి ప్రసంగం. అంగుష్ఠమాత్ర పురుషుడుగా ఉంటాడని లోపల, అంటే అతని యొక్క పరిస్థితి అంతా. అంగుష్ఠమాత్రం అంటే మనకి బొటనవేలు యొక్క కణుపు మధ్య ప్రదేశం అనే విషయం మనకు తెలుసు. ఈ విషయం vedas కూడా అంగుష్ఠమాత్ర పురుషోంగుష్టంచ సమాశ్రిత అనేటటువంటి మంత్రాలు, mahabharath లో అంగుష్ఠమాత్రం అథ సత్యవత కాయాత్ పాశబద్ధం వశంగతం అంగుష్ఠమాత్రం పురుషం నిశ్చకర్ష యమో బలాత్ అనే mahabharath వాక్యం, ఇవన్నీ కూడాను అంగుష్ఠమాత్ర పురుషుడుగా వ్యవహారం ఇవన్నీ కూడాను చెబుతున్నాయి. అయితే అతని దాంట్లోంచి తీసుకువెళ్ళి, అయితే ఈ అంగుష్ఠమాత్ర పురుషుడు నిజంగా అతను అంగుష్ఠమాత్రుడేనా? ఎందుకుని శృతి ఈ రకంగా చెబుతోంది? mahabharath కూడా దాన్ని ఎందుకోసం అనువాదం అలాగే చేసింది అనే విషయాన్ని మనం ఆలోచించినట్లయితే, మన శరీరం లోపల ఉన్నటువంటి హృదయ పుండరీకం అది అంగుష్ఠమాత్రం. దాంట్లో ఉంటాడు కాబట్టి జీవుడు, అందుకోసమని అతన్ని అంగుష్ఠమాత్రుడు అని అన్నారన్నమాట. అంతేగాని అంగుష్ఠమాత్రుడని చెప్పడంలో ఉద్దేశం అతని యొక్క ఉపాధి, ఆ హృదయ పుండరీకం, దానిని బట్టి వచ్చినటువంటి పేరు అనే విషయాన్ని కూడా సమాధానాలు అందరూ కూడాను చెప్పారు. సరే, క్రమంగా అతనికి యమభటులు స్వీయ యోగ ప్రభావం చేత ఒక తగినటువంటి శరీరాన్ని సృష్టించి తీసుకువెడతారు అనే విషయం దీంట్లో మనం విన్నాం. విష్ణుమూర్తి మా గరుత్మంతుల వారికి చెప్పడం ఈ విషయాలన్నీ కూడా మనం వినటం జరిగింది. ఈ విషయంలో శ్రాద్ధ మహిమను గురించి ఒక పితృగీత అని ఒకటి ఉందండి. అది గరుడ పురాణంలో ఉన్నటువంటిది. అందరూ కూడాను ఆ విషయాన్ని గురించి చాలామంది వ్యాఖ్యాతలందరూ కూడా రాశారు. దాంట్లో ఏముందంటే, శ్రూయతే చాపి పితృభిర్గీత గాథ ఖగేశ్వర ఇక్ష్వాకోర్మనుపుత్రస్య కలాపోపవనేశ్వరే అన్నాడండి. ఒకానొక గాథ ఏమోయ్ ఖగేశ్వర గరుడ, పితృదేవతలందరికీ సంబంధి పితృ గీతా గాథ, వారందరూ గానం చేసినటువంటి ఒకానొక గానం, ఒక కథాగానం. ఇక్ష్వాకు మనుపుత్రుడు, మనుగారు వైవస్వతో మనుర్నామ మాననీయో మనీషిణాం అన్నాడు మహాకవి కాళిదాసు రఘువంశంలో. ఆ మనుగారి యొక్క సంతతి వాళ్లే ఇక్ష్వాకు మొదలైన వాళ్ళు అని కూడా చెప్పాడు ఆయన. అటువంటి ఆ ఇక్ష్వాకు మహారాజు గారికి కలాపోపవనే సురై అపిరస్తే భవిష్యంతి కులే సన్మార్గశాలిన. ప్రసంగవశాత్తు ఎవరో అనుగ్రహిస్తూ నీ కుమారులు కలుగుతారు. ఆయన కలాపం అనే ఒక గ్రామంలో అక్కడ ఒక ఉద్యానవనం అవన్నీ కూడా ఉన్నాయట. అక్కడికి చాలామంది పెద్దలందరూ రావటం, అక్కడ వాళ్ళు వాళ్ళకి చెప్పడం, ఇలాంటి ఆశీర్వచనాలు, అనుగ్రహాలు, మహాత్ములతో సాంగత్యం ఇవన్నీ కూడా ఉన్నాయి. వాటి వలన నీ సంతతి గొప్పదిగా ఉంటుంది. గయలో వెళ్ళి గయాపిండ ప్రదానం, పితృదేవతలను ఉద్దేశించి గయలో పిండ ప్రదానం చేసేవాళ్ళు, అటువంటి అధికారం కలవాళ్ళు, అటువంటి యోగ్యత కలవాళ్ళు, అటువంటి సద్బుద్ధి కలవాళ్ళు నీకు కుమారులుగా కలుగుతారు అనేటటువంటి ఆశీర్వచనం. దానివలన అతను ఆ రకంగా అటువంటి పరిస్థితి అంతా కూడాను సంప్రాప్తిస్తుంది, అలాగే జరుగుతుందన్నమాట అని ఈ రకంగా సందర్భం ఇలా కనపడుతోంది. అప్పుడు దాని గురించి మాట్లాడుతూ హిమవత్ పర్వతాలలో ఉందిటండి ఇది కలాపం అనేటటువంటి గ్రామం ఉందిట. అక్కడ ఉపవనం దగ్గరలో ఏదో ఒక తోట, ఏదో ఉద్యానవనం వగైరా. ఇక్ష్వాకు ఆయన కుమారుళ్ళు, ఆ పితృదేవతల యొక్క గానం ఇదంతా జరిగింది అని ఒకటి ఉందండి. ఏవమాముష్మికీం తార్క్ష్యా యక్కరోతి క్రియాం సుతః సస్యాత్ సుఖీ భవేన్ముక్తో కౌశికస్యాత్మజాయథ. అందువలన గయాశ్రాద్ధం చేస్తారయ్యా నీ కుమారులందరూ కూడాను అని మహాత్ములందరూ ఆశీర్వదించారు. అటువంటి సత్పుత్రులు నీకు కలుగుతారు. మామూలుగా ఇక్ష్వాకు ఆ కుమారుడైనటువంటి దిలీప మహారాజు గారికి సంతతి లేకపోవుట, దానికోసమని గురువైనటువంటి వశిష్ఠ మహర్షిని ప్రతిబంధకం ఏమిటో తెలుసుకోవటం కోసమని మహారాజు గారు వచ్చినట్టుగా మనకి కాళిదాసు కూడా రఘువంశంలో రాశాడు. ఇది mahabharath లోనూ అన్ని చోట్ల ఉండి ఉంటుంది ఈ విషయం అన్నమాట. కాబట్టి గరుత్మంతుడు వారితో మాట్లాడుతూ పరమాత్మ అన్నారు, ఏమో ఆముష్మికీం తార్క్ష్యా యక్కరోతి క్రియాం సుతః. తన పైవాళ్ళను ఉద్దేశించి కుమారుడు తండ్రి తాత ముత్తాత వాళ్ళను ఉద్దేశించి భూలోకంలో కుమారుడు వాళ్ళకి ఉత్తమ ఆముష్మిక లోక ప్రాప్తి, అటువంటి ఉత్తమ స్థితి కలగటం కోసం ఇక్కడ చేసేటటువంటి కర్మకాండ శ్రాద్ధాద్య ఆచరణ ఎవరైతే చేస్తూ ఉంటూ ఉంటారో అలాంటి వాడు, అలాగా ఆచరించిన వాడు సుఖంగా ఉంటాడు ఈ లోకంలో. ముక్తో కౌశికస్యాత్మజా యథా. దానికి ఒక దృష్టాంతం చెప్పారు గరుత్మంతుల వారితో మాట్లాడుతూ విష్ణుమూర్తి. కౌశికుడు యొక్క కుమారులందరూ కూడాను అలాగే పితృదేవత అర్చనా ప్రభావం చేత కృతార్థులైనట్టుగా కూడా మనకి వినపడుతోందయ్యా అని అన్నారు. అంటే అదేమిటండి, వాళ్ళెవరు మనకు తెలియదే అంటే ఎవరసలు ఈ కుశిక కుమారులెవరు, వాళ్ళు ఏ రకంగా ఆ పితృదేవతలను అర్చించారు, దానివలన వాళ్ళకి ఎటువంటి ఉత్తమలోక ప్రాప్తి లభించింది, ఎలాగా దుఃఖ విముక్తి ఏర్పడింది, ఈ విశేషాలన్నిటి కూడాను నాకు సవివరంగా తెలియజేయవలసిందిగా కోరుతున్నాను అని ఈ రకంగా ప్రశ్నించాడు గరుత్మంతులు వారు శ్రీ మహావిష్ణువు అన్నమాట. దానిపైన ఆయన అంటారు, ఆ భరద్వాజపుత్ర కథ అని ఒక కథ ఉంది గరుడ పురాణంలో. ఆ కథావృత్తాంతాన్ని నీకు నేను చెబుతాను, అది విన్నట్లయితే నీకు సందేహాలన్నీ కూడా తీరిపోతాయా అని అన్నారు పరమాత్మ. భరద్వాజాత్మజా సప్త భుక్త్వా జన్మ పరంపరాం కృత్వాపి గోవధం తార్క్ష్యా ముక్తా పితృప్రసాదత. ఏమోయ్ గరుడా, భరద్వాజ మహర్షికి కొంతమంది కుమారులు ఉన్నారు. వాళ్ళు చాలా గొప్ప తపస్సంపన్నులు, వేదాధ్యయన తత్పరులు, చాలా గొప్పవాళ్ళు, అంటంలో సందేహమేం లేదు. కానీ ఒక రోజున ఒక కారణంగా వాళ్ళు గోవధ చేశారు. అది మధ్య మహాపాపాలలో మొదటిది. అయితే దాంట్లో కూడా వాళ్ళు చేసిన దాంట్లో ఆ గోవధ అంటే కలియుగంలో నిషిద్ధం. అది కలియుగ ధర్మాలు ఇతర యుగ ధర్మాలు తేడాలు ఉన్నాయి. ఆ విషయాన్ని మనం కొంచెం గుర్తించాలి. కలియుగంలో ఇతర యుగంలో చేసినటువంటి నియమాధిక్యం వలన ఎక్కువగా గొప్పగా ధర్మాచరణ, అక్కడ ఉండేటటువంటి సత్యాచరణ, మరి జ్ఞానాచరణ, వేదాధ్యయనాలు వేల సంవత్సరాలు వాళ్ళ ఆయుర్భాగ్యం ఉండేటప్పుడు.
అప్పుడు ఉండేటటువంటి పరిస్థితుల్లో మనం ఇప్పుడు ఇక్కడ చేసే పెద్ద పుణ్యం అక్కడ కొంచెం చేసినా చాలు. అక్కడ అట్లా తారతమ్య భావాలు ఉంటూ ఉంటాయి. శాస్త్రాలని బాగా పరిశీలించి మనం చూసినప్పుడు కానీ తెలియదు. మనుస్మృతిలో మనుగారు ఈ విషయాల్ని కూడాను అందిస్తారు. దానికంటే తర్వాత కొంచెం తగ్గుతుంది త్రేతాయుగంలో ధర్మాచరణలోను. అంటే నాలుగు పాదాలు ధర్మం ఆచరణ యోగ్యంగా ఉంటుంది కృతయుగంలో. ఒక పాదం తర్వాత క్రమంగా తగ్గుతుంది. ద్వాపరం వచ్చేటప్పటికల్లా ఇంకా తగ్గుతుంది. కలియుగంలో ఒక పాదంతోనే మిగిలిపోతుంది కాబట్టి చాలా ఆ పాపాలు ఆచరించే ఇది ఎక్కువగా ఉంటుంది. ధర్మం తక్కువ, అధర్మం ఎక్కువగా నడుస్తూ ఉంటూ ఉంటుందని వ్యవస్థ. ఇదంతా కూడా మామూలుగా పురాణాల్లో చెబుతూ ఉంటూ ఉంటారు. దాన్ని మనం అర్థం చేసుకోవాలి. ధర్మ అక్కడ ఉండేటటువంటి ధర్మ ప్రకారంగా ఇక్కడ ప్రశ్న వేయకూడదు. అంటే అక్కడ ఉండేటటువంటి దాని ప్రకారంగా అక్కడ ప్రశ్న వేయాలి. అంచేత యుగం వేరు, ప్రశ్న వేరు, అట్లా ఉండకూడదు. ప్రశ్నకి యుగానికి ఉండే ధర్మ తారతమ్యాలు కూడా మనం అర్థం చేసుకుంటూ ప్రశ్న వేయాలన్నమాట. అటువంటి పరిస్థితులలో వాళ్ళు గురువుగారి దగ్గర చదువుకుంటున్నారు. వాళ్ళు రోజు గోసేవ చేస్తూ ఉంటారు. అరణ్యాల్లోకి గోవుల్ని తీసుకువెళ్ళి ఆ మేత మేయించి సాయంకాలానికి తీసుకొస్తూ ఉంటూ ఉంటారు. అటువంటి పరిస్థితులలో ఒక రోజున వాళ్ళకి విపరీతంగా ఆకలి అయిందిటండి. ఆ ఆకలి వలన వాళ్ళు ఏం చేయాలో తెలియనటువంటి పరిస్థితి. క్షుత్ఖలు వే మనుష్యస్య భ్రాతృవ్య అంటుంది వేదం కూడాను. మానవుడికి శత్రువు ఏమిటి అంటే వేరే ఎవడూ లేడు, ఆకలే శత్రువు. వాడి ఆకలికి ఆగలేక వాడు ఏదైనా తినేస్తాడు. దానివలన పాపం రావడంతో పాటు అనారోగ్యం కూడా వస్తుంది. అది ఆకలి యొక్క లక్షణం. ఆ రకమైనటువంటి ఆకలి అయింది అరణ్యంలో వాళ్ళకి ఏం చేయాలో తోచక ఈ గోవుని తినేద్దాం అనుకుని వాళ్ళు నిర్ణయించుకున్నారు. ఒరేయ్, తినటం తప్పురా, అది పితృదేవతలకి మనం ఇచ్చి కనుక తిన్నట్లయితే కొంత మనకి పాపం తగ్గుతుంది అని వాళ్ళందరూ పితృదేవతలను ఉద్దేశించి పిండాలుగా ఇచ్చి మాంసం ముద్దల్ని పితృదేవతలకు అర్పించి, అంటే ఆ యుగ ధర్మాల గురించి మాట్లాడుతున్నాను నేను, అవన్నీ ఇప్పుడున్నాయని అనుకోవడానికి అవకాశాలు లేవు. ఇప్పుడు ఏ స్థితిలో మనం మాట్లాడుతున్నాం, వాళ్ళకి వందల సంవత్సరాల ఆయుర్భాగ్యం ఉంది. రామాయణంలో విన్నట్టయితే సుమంతుడి కాలం చాలా ఎంతో ఉంది అన్న సంగతి. దశరథ మహారాజు గారు వేల సంవత్సరాలు రాజ్యం చేశాడనేది ఆయన గురించి ఉంది. కానీ మనం ఒక 50, 60, 70 సంవత్సరాల వరకు జీవించడం అనేది కష్టంగా ఉంటుంది యుగధర్మాన్ని పురస్కరించుకుని.
దీనికి దానికి సంబంధం లేదు. అడిగే వాళ్ళకి తోచినట్టుగా మాట్లాడటానికి మాత్రం అవకాశాలు లేవనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఎక్కడ ఏ యుగానికి సంబంధించిన ప్రశ్నలు సమాధానాలు దాని వరకే పరిమితం. దాన్ని తీసుకొచ్చి ఇక్కడ ఈ యుగంలో లింకు పెట్టి ఇక్కడి నుంచి దీనికి దానికి ముడిపెట్టి ఏమండి ఇక్కడ చేయడం తప్పు కదండి అని అట్లాంటి ప్రశ్నలు వాళ్ళు చాలా పొరపాటు. కొంచెం జాగ్రత్తగా మనం మాట్లాడుకుంటుండాలి. దాంట్లో గ్రంథాల్లో ఏముందో కూడా తెలుసుకుంటూ ఉండాలి. వాళ్ళు ఏం చేశారంటే ఆ గోమాంసాన్ని వాళ్ళు పితృదేవతలకు అర్పణ చేశారు. అంటే పితృదేవతలు మాంసం కూడా తింటారండి అని ఇంకో ప్రశ్న. ఇలాంటివన్నీ కూడాను మనం అడగడానికి ఇది యుగధర్మాలు ఎలా ఉన్నాయో తెలుసుకుని మనం ప్రశ్నించాలన్నమాట. ఆ రకంగా విషయం వినటం వరకు మనం తెలుసుకుంటే క్రమక్రమంగా అనేక కథావృత్తాంతాలు అనేక గ్రంథాలు కూడాను పరిశీలించినప్పుడు కానీ ప్రతిదానికి సమాధానం రాదు. ఒకేసారి అమాంతంగా అన్ని ప్రశ్నలకు ఒకేసారి కొన్ని కొన్ని అమాంతంగా ప్రశ్నలు వేసేయటం అనేది ఉందే, అది కొంచెం తెలివి తక్కువతనంగాను అహంకారపూరితంగాను అవమానపరచాలనేటువంటి అభిప్రాయంతోనూ జిజ్ఞాస లేకపోయినా కూడా ఇలాంటి ప్రపంచంలో జరుగుతున్నవి మనకి తెలుసు. అది అలా ఉంచండి. సరే, వాళ్ళు గోవు పిండాలని మాంసాన్ని పితృదేవతలకు అర్పించి మిగిలింది తిన్నారండి. అయితే సాయంకాలం అయ్యేటప్పటికల్లా ఇంటికి వెళ్ళారు. వెళ్ళేటప్పటికల్లా గోవిది గురువుగారు అడిగాడు, ఎరా గోవిదిరా అన్నాడు. అంటే గోవుని మాత్రం ఏదో పెద్ద పులి తినేసిందండి, దూడంది తీసుకొచ్చాము అన్నారు. అదిగో అది పరిస్థితి. వీళ్ళు మరణించిన తర్వాత వీళ్ళు ఏమవుతున్నారు ఏమిటి అని వాళ్ళ కథావృత్తాంతాన్ని ఆ పితృగీతలో గరుడ పురాణంలో ఈ శ్లోకాలన్నీ కనపడుతున్నాయండి. సప్తవ్యాధాదశారణేషు మృగాః కాలాంజనే గిరౌ చక్రవాకాశిల ద్వీపే హంసాసరసి మానసే ఏస్మయాతా కురుక్షేత్రే బ్రాహ్మణ వేద పారగా. ఆ పితృభక్త్యా అన్నారు. అంటే ఈ శ్లోకాల్లో మాట్లాడుతూ వాళ్ళు ఏమన్నారంటే, వీళ్ళందరూ కూడాను మరణించిన తర్వాత వాళ్ళు వేదాధ్యయనం చేసినటువంటి మహానుభావులు, భరద్వాజ మహర్షి కుమారులు కదండి. అయినప్పటికీ గురువుగారి యొక్క గోవుని అరణ్యంలో తీసుకువెళ్ళి దాన్ని మేపడానికి వెళ్ళి వాళ్ళు దానికి ఆకలికి ఆగలేక దాని మాంసం పితృదేవతలకు అర్పించి ఆ తర్వాత అప్పుడు కూడా ఆ ఆకలిలో కూడా వాళ్ళకి ఇంకా పూర్వస్మృతి ఉండి మనం ఇలా తినకూడదు అని పితృదేవతలకు అర్పించి వాళ్ళు పిండత్రయం అక్కడ కూడా పితృపితామహ ప్రపితామహ అలాగా సమర్పణ చేసి ఆ తర్వాత వాళ్ళు తిన్నారు అని కథావృత్తాంతంలో మనం విన్నాం కదండి. కానీ ఇది కలియుగానికి సంబంధించింది కాదు అనే విషయం మీరు గుర్తుంచుకోవాలి. తెలియలా అటువంటి పరిస్థితులలో వీళ్ళు దీంట్లో వచ్చినటువంటి దోషం ఏమిటి అంటే గోహత్యా పాపం ఒకటి వీళ్ళకి అంటుకుంటుంది. ఆ తర్వాత గురువుగారికి అబద్ధం చెప్పడం అనేటటువంటిది రెండో పాపం.
అయితే దీంట్లో గుణం ఏమిటి అంటే పితృదేవతలుగా అర్చించడం అనే ఒక్క అంశం మాత్రం కొంచెం మంచిగా కనపడుతోంది దీంట్లో కథావృత్తాంతంలో అన్నమాట. ఇవన్నీ కూడాను మనం దీంట్లో సారాంశం చూసినట్లయితే ఇవన్నీ కూడా మనకు కనపడుతున్నాయి. దీంట్లో వీళ్ళు మరణించిన తర్వాత ఏమైనారు, వీళ్ళకి గతి ఏమిటి, వీళ్ళకి పుణ్యలోకాలు రావాలా పాపలోకాలు రావాలా అనేటటువంటి విచారణ కూడా వాళ్ళు అక్కడ చేశారు. వాళ్ళు వెంటనే ఏమైనారంటే సప్తవ్యాధాహ అండి. వాళ్ళు వ్యాధవంశం అంటే అరణ్యాల్లో సంచరించేటటువంటి ఒకానొక బోయేవాళ్ళు. వాళ్ళ కులంలో ఏడుగురు కూడాను అక్కడ పుట్టారు వీళ్ళు మొట్టమొదట్లోనే. అంటే అయితే అక్కడ ఏం జరుగుతుంది అంటే వాళ్ళు తర్వాత చింతించారు, అరే మనం చాలా తప్పు చేశాను రా, మనం ఎంతో గొప్ప వంశంలో వేదాధ్యయనాలు చేస్తూ భరద్వాజ మహర్షి కుమారులై ఉండి కూడా మనం ఇప్పుడు ఈ వ్యాధ కులంలో పుట్టామురా అని వాళ్ళు చింతించుకున్నారు, నొచ్చుకున్నారు. అయితే వాళ్ళు చేసిన పాపం రెండు పాపాలు ప్రధానంగా కనపడుతున్నాయి. ఒకటి, గురువుగారి దగ్గర అబద్ధం చెప్పారు. రెండు, గోవుని వధించారు. ఈ రెండు దోషాలు వాళ్ళలో ఉన్నాయి. అయితే ఆ మాంసాన్ని మూడు పిండాలు చేసి పితృపితామహ ప్రపితామహ దేవతలకి, పితృదేవతలకి వాళ్ళు అర్పించి సమర్పించి తర్వాత తినడం అనేటటువంటి అంశం ఒకటి మాత్రం మంచిదిగా కనపడుతోందండి. వీళ్ళు వేదాధ్యయనం చేసినటువంటి వాళ్ళు జన్మాంతరంలో భరద్వాజ శిష్యులు అయినా వీళ్ళకి ఆ పూర్వజన్మ స్మృతి మాత్రం వీళ్ళకి ఉందిటండి అందరికీ కూడాను. రే మనం భరద్వాజ వంశంలో పుట్టినటువంటి వాళ్ళం రా, కానీ ఈ కారణం వల్ల మనం ప్రస్తుతం ఈ నిషాద ఆ వ్యాధ కులంలో పుట్టి ఉన్నాం మనం ఇప్పుడు ప్రస్తుతం అని వాళ్ళు పాపం ఆ పూర్వజన్మ స్మృతి, ఆ స్మృతి వాళ్ళకు ఉందన్నమాట. పుణ్యం ఉన్నప్పుడు ఆ స్మృతి ఉంటూ ఉంటుందండి. ఆ పుణ్యం వాళ్ళని ఆ స్మరణ కూడా తీసుకొచ్చిందనమాట. సరే, అక్కడ కొంతకాలం యాదవంశంలో ఉన్నారు. చూడండి ఎన్ని రకాలుగా మారిపోతూ ఉంటుంటుందో జీవితం, ఎన్ని రకాల జన్మలు మారిపోతూ ఉంటుంటాయో మనం చెప్పలేం కదా. అక్కడ మరణించారండి వాళ్ళు. అక్కడి నుంచి సప్తవ్యాధ దశారణేషు, ఆ వ్యాధులు ఉన్నటువంటి దశార్ణ దేశం, దశార్ణో దేశ నదీచ దశార్ణ అంటాడు కౌముదులు. అంచేత దశార్ణములని ఒక దేశాలు ఉన్నాయి. ఆ దేశంలో వ్యాధవంశంలో పుట్టారు. వ్యాధులంటే బోయివాళ్ళు అనమాట. అక్కడ పుట్టారండి వాళ్ళు. సరే, ఏం చేసేదేం లేదు, పాపం అనేది ఉన్న తర్వాత మనం అనుభవించక తప్పదు కదా. ఆ జన్మ అయిపోయిందండి, లేడి జన్మలో ఉన్నారనమాట. తర్వాత మళ్ళీ కాలాంజన పర్వతం అని ఒక పర్వతం ఉంది. ఆ తర్వాత జన్మలో కాలాంజన పర్వతం మీద లేడీ జన్మలో పుట్టారు వీళ్ళందరూ కలిసి, లేడీలుగా ఉన్నారండి. అప్పుడు కూడా వాళ్ళకి పూర్వజన్మ స్మృతి ఉంది. ఎందుకని ఈ పితృదేవతానుగ్రహం ఉందండి. ఆ గోమాంసాన్ని పితృదేవతలకు అర్పించారు కాబట్టి ఆ ప్రభావం చేత వాళ్ళు ఆ జన్మలో ఉన్నా కూడా మనం అంతకుముందు జన్మలో భరద్వాజ మహర్షి కుమారులం కదా, వేదాధ్యయనాలు చేసిన వాళ్ళం మనం, పితృదేవతలకి దర్పించాం మనం అనేటటువంటి స్మృతి వాళ్ళకి అప్పుడు కూడా ఉందన్నమాట. వ్యాధ జన్మలో ఉంది, మృగజన్మలో కూడాను ఉంది. మృగజన్మలో కాలం గడుపుతున్నారండి అంటే గుర్తొస్తోంది, మృగజన్మలో కాలం గడపడం అంటే భరతుడు, జడభరతుడు. భాగవతంలో ఉన్నటువంటి వృద్ధాంతం ప్రకారంగా అతను మహాయోగీశ్వరుడు. అతనికి అసలు అతనిలాంటి పోలిక అతనిలాంటి యోగాభ్యాసపరుడు కానీ అతనికి ఉండే అనుష్ఠానం కానీ అవి నిజంగా వర్ణనాతీతంగా ఉంటాయి. భాగవతంలో విన్నట్లయితే చాలా గొప్పవాడండి, యోగీశ్వరులో యోగీశ్వరుడు అని చెప్పాలి, అలాంటి వాడు అనమాట. కానీ చూడండి, ఎంత గొప్పవాడైనప్పటికీ కూడాను మన మార్గానికి ఎటువంటి వ్యాహతం వచ్చేటటువంటి పనులు మనం చేయకూడదు. మన మనస్సుని అటు ఇటు పోనివ్వకూడదు. సూటిగా సమానంగా పరమాత్మపరంగానే ఎప్పుడూ ఉంచుకుంటూ ఉండాలి. అలాంటి వాడే అవటానికి అనుకోకుండా అక్కడికి ఒక నది స్నానానికి వెళ్ళాడండి. గండకీ నది స్నానానికి వెళ్ళాడు. స్నానం చేస్తున్నాడు. చేస్తూ ఉంటే ఒకానొక పెద్ద పులి అరిచింది. ఒక లేడిని చూచి అరిచింది. దానికి భయపడిపోయి అది తన గర్భంలో ఉన్నటువంటి పిల్లని ప్రసవించి అది మరణించి నీళ్ళల్లో కొట్టుకుపోయింది. ఆ పిల్ల పైనుంచి ఇలా ప్రవాహంలో కొట్టుకొస్తూ ఉంటే, అయ్యో పాపం, ఇది కూడా చచ్చిపోతుంది కదా, దైవం ఇలా తీసుకొచ్చింది కదా, దీన్ని కాపాడడం నా ధర్మం కదా, నేను రాజవంశంలో పుట్టాను కదా అని ఇలా అనుకున్నాడండి ఆయన. పాపం ఆ పిల్లని తీసుకొచ్చాడు. కానీ సమాధిలో ఎప్పుడు కూడా భగవత్ సాక్షాత్కారాన్ని పొందేటటువంటి ఒకనొక యోగీశ్వరులో చాలా గొప్పవాడు కానీ సామాన్యుడు కాడు. కానీ తీసుకొచ్చాడు. ప్రకృతితో సంబంధం పెట్టుకున్నాడు అనవసరంగా అన్నమాట. దానికి అర్థం ఎంతోమంది ఎన్నో లేడులు ఏ జన్మ వలనో ఏ పాపం వలనో అక్కడ పుడుతూ ఉంటాయి, ఏ జన్మ వలనో సింహాలై పుడుతూ ఉంటారు, వాటిని వాళ్ళు తింటూ ఉంటాయి. ఈ జగత్తులో ఉన్న వాటిని నువ్వు ఉద్ధరిస్తావా? నువ్వు చేయగలవా? నీ వల్ల అవుతుందా? నువ్వేనా పరమేశ్వరుడువా? పరమేశ్వరుడు కూడా ఏం చేయడు ఆ విషయంలో. అంటే ఆయన కూడా కర్మానుగుణంగా వారి వారికి ఆయా లోకములు కానీ సుఖదుఖాలు కానీ అవన్నీ ప్రాప్తిస్తాయని చెబుతూ ఉంటూ ఉంటారు ఆయన. అవునండి, మరి భగవంతుడు కదా, ఆయన తలుచుకుని వీటిని మనం కాపాడచ్చు కదా అని ఒకానొక ప్రశ్న ప్రపంచంలో ఆయన భగవంతుడు నన్ను అన్యాయం చేశాడు అని కొంతమంది మాట్లాడుతున్నారు. ఇప్పటికి కూడా ఇంకా వాళ్ళు తెలుసుకోవటం లేదు, భగవంతుని మీద అనవసరంగా ఆరోపణలు చేస్తున్నారు. ఆయన ఏమన్నారంటే, నేను మీకు ఈ కర్మలు చేసుకుని మీరు జాగ్రత్తగా సుఖంగా ఉండండి అని ఒకానొక ప్లాన్ ఇచ్చాను, ఒక కోర్సు అంతా రాసి ఇచ్చాను మీకు. ఇగో ఈ గ్రంథాలు తెచ్చుకోండి, ఈ క్లాసులో ఇవన్నీ పాఠాలు చెబుతారు, దీని ప్రకారంగా నోట్స్ రాసుకోండి, దీని మీద పేపర్ ఉంటుంది, దీని మీద మీరు పరీక్షలో ఉత్తీర్ణ అవుతారని చెబుతారు. అదంతా మనం చెయ్యకుండా, అవేమీ మనం ఆచరించకుండా అన్నీ నువ్వే చూసుకో, అని అంటే ఎవరేం చేస్తారండి దానికి? మార్కులు తగ్గినాయి, వాడు పాస్ కాలేదు, వాడు మరి వెనక్కి వచ్చేసాడు అంటే వాడు చదవటాన్ని బట్టి, వాడు రాయటాన్ని బట్టి వాడు మార్కులు వేశారు. కానీ వీడి మీద వాడికేమీ ద్వేషం లేదే, అక్కడ లేదు, మ్యాటర్ లేదు. బ్యాంకులో డబ్బులు మేనమామ కొడుకే మేనేజరు వెళ్ళి అక్కడి నుంచి నాకు డబ్బులు ఇవ్వు, 1,00,000 రూపాయలు ఇవ్వమని అడిగాడు. అకౌంట్లో వాడి దగ్గర డబ్బులు లేవు. అలా మేనమామ కొడుకు అయితే మాత్రం మేనేజర్ డబ్బులు ఎట్టా ఇస్తాడు అకౌంట్లో లేకపోతే? ఇచ్చాడో జైల్లో ఉంటాడు. అందుకోసం మన దగ్గర ఉండాలి. కాబట్టి నేను మీకు అందరికీ చెప్పాను, ఇవన్నీ మిమ్మల్ని ఆచరించమని చెప్పాను, అవి మేమే ఆచరించం, నువ్వు మాత్రం మాకు ఉపకారం చేయి. ఇది ప్రస్తుత వాదం అట్లా ఉంది లోకంలో. చూడండి, ఆ రకంగా ఆయన సమాధిలో ఉండవలసిన వాడు ప్రకృతితో సంబంధం ఏమిటండి ఆయనకి? ఆ లేడిని రక్షించటం పరమాత్మ స్వరూప సాక్షాత్కారానికి కారణమా? సమాధిలో భగవద్ధ్యానం పరమాత్మ స్వరూప సాక్షాత్ కారణమా? ఎన్ని జన్మలు దాటి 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 బహూనాం జన్మనామంతే జ్ఞానవాన్మాన్ ప్రపంచతే అన్నాడే. అలాంటి జన్మలు దాటి దాటి ఈ రోజున మహా గొప్ప యోగీశ్వరుడై పుట్టావే, దాంట్లో కూడా సమాధిలో చాలా చివరి దాకా వెళ్ళిపోయినావే. అలాంటి వాడు అనవసరంగా లేడితో సంబంధం పెట్టుకున్నాడు. ప్రకృతి అదేమన్నా భగవంతుడా? దానివలన చివరికి సమాధిలో కూర్చుంటూ ఉంటే అదే గుర్తొస్తోంది. సమాధిలో భగవంతుడు సాక్షాత్కరించట్లా, లేడి సాక్షాత్కరిస్తోంది రోజు. ఏమవుతోందో, ఏమైపోతుందో, ఏదైనా కుక్క తినేస్తోందేమో దీన్ని, ఇది మళ్ళీ ఇంటికి రాలేదే, పొద్దునుంచి ఏమైపోతుంది. హరి శ్రీరామ్. వాడు అసలు జపం లేదు, తపస్సు లేదు, ధ్యానం లేదు, ఎంత లేదు, ఎంత లేదు, మొత్తం అంతా కూడా లేడిమయమైపోయింది ప్రపంచకం. ఎంత చూశారా ఎలాంటి పరిస్థితి ఏర్పడుతోందో. ప్రకృతితో నువ్వు సంబంధం పెట్టుకోమోక, పెట్టుకున్నావో నువ్వు పాడైపోతావు అంతే, గుర్తుంచుకో. ఆ రకంగా ఆయన చివరికి మళ్ళీ మరణించిన ఏయం వాపి స్మరణ్ భావం చిజచ్చంతే కళేబరం తంతమేవేత కౌంతే సదా తద్భావభావిత అని పరమాత్మ చెప్పారు. చివరికి ఏ జన్మతో ఏ రకమైనటువంటి భావనా భావితుడైనటువంటి వాడు ఉంటాడో మరణకాలంలో వాడు లేడిని స్మరిస్తూ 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 శరీరాన్ని త్యాగం చేసి చివరికి మళ్ళీ లేడై పుట్టాడు. ఎంత జడభరతుడు కూడా. అరే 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 అరే, ఎంత స్థాయికి వెళ్ళిపోయినాడు. కానీ అతను చేసినటువంటి తప్పు ఒక్కటే, దానివలన ఈ స్థితిలో ఉంది. అప్పుడు కూడా ఆయనకి ఆ పూర్వస్మృతి అంతా కూడా ఉంది.
ఆ లేడి జన్మ ఎట్లా ఎప్పుడు పోతుందా అని దాంట్లో తిరుగుతూ వాళ్ళతో ఎటువంటి సంబంధం లేకుండా జాగ్రత్తగా అంటి ముట్టనట్టుగా మళ్ళీ ఏ రకమైనటువంటి లంపటంలో మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతానేమో, నా సమాధి పోతోంది పోయింది ఇప్పటికీ అనుకుంటూ చింతిస్తూ అలా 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 సంచరిస్తున్నాడు పాపం. చూశారా? అంటే భయపడుతున్నాడు మనిషి, భయపడుతూ లేడి జన్మలో ఉండిపోయినామే అనేటువంటి భయంలో ఉన్నాడు. చివరికి తర్వాత ఆ జన్మని విడిచిపెట్టేసి మళ్ళీ తిరిగి ఉత్తమ జన్మ పొందాడు అని భాగవతంలో కథా వృత్తాంతం ఉంది. కాబట్టి మనం ప్రకృతితో సంబంధాన్ని మనం మార్చుకోవాలి. అంటే పరమాత్మ మనకి అన్ని రకములైనటువంటి రూట్లు ఇచ్చారు, వేదాలను ఇచ్చారు. ఈ వేదాల ద్వారా నువ్వు వ్యవహరించు. పురాణాలు ఇచ్చారు, దీని ప్రకారంగా నువ్వు నడుస్తూ ఉంటూ ఉండు. స్మృతులు ఇచ్చారు, దీని ప్రకారంగా నువ్వు ఆచరించు ఉండు అని చెప్పారు. ఇవన్నీ చెప్పిన తర్వాత నేను వినను, చెయ్యను, నువ్వు మాత్రం నాకు అన్ని విధాలా చెయ్యని ఎట్లా ఇది అర్థం? ఒక రూట్ ఇచ్చాడు పోలీసు మన రోడ్డు మించి వెళ్ళేటప్పుడు, నువ్వు చెప్పినట్టుగా నేను రోడ్డు మీద నేను రాను, అడ్డంగా పోతా అన్నాడు అనుకోండి, వాడిని తీసుకెళ్ళి జైలు వేస్తాడు వాడు. మరి వాడు ఒక లైన్ ఇచ్చినప్పుడు ఆ లైన్ ప్రకారం మనం నడుస్తూ ఉండాలని నడవక్కర్లేదా? కానీ నేను నడవను, నువ్వు మాత్రం నాకు ఉపకారం చేయి. ఏమంటే క్రూరంగా వ్యవహరించాడండి పోలీసు. ఏమంటా దానికి అర్థం? లోకం అట్లాగే ఉంది ప్రస్తుతం. లోకంలో మాట్లాడే విధానాలు అట్లా కనపడుతున్నాయి. కాబట్టి వాడు లేడి జన్మలో ఉన్నారు. సప్తవ్యాధాదశారణ్యేషు మృగాకాలాంజనే గిరౌ. ఆ లేడి జన్మలో ఉంటూ పూర్వజన్మ స్మృతి వాళ్ళకి, ఆహా మనం ఎలాంటి పరిస్థితిలోకి వచ్చామయ్యా అని వాళ్ళు చాలా చింతిస్తున్నారు పాపం వాళ్ళు. ఎందుకని వాళ్ళకి వాళ్ళు వేదాధ్యతలు, వేద వేదాంగములను అధ్యయనం చేసినటువంటి మహానుభావులు, భరద్వాజ మహర్షి కుమారుడు. కానీ చేసినటువంటి పాపం గురువుకి అబద్ధం చెప్పడం, రెండు ఆ గోవధ మహాపాపం. ఈ రెండింటి వలన వాళ్ళు క్రమక్రమంగా దిగజారిపోయినారు. వాళ్ళు దిగజారిపోయి రెండో జన్మలో, మొదటి జన్మలో వ్యాధులై పుట్టారు దశార్ణ దేశంలో. దశార్ణ దేశం, దశార్ణో దేశ దశ నదీచ దశార్ణ అంటాడు కౌముదిలో. కాబట్టి ఆ దేశంలో పుట్టి వ్యాధులై పుట్టి తర్వాత మళ్ళీ ఇప్పుడు కాలాంజన పర్వతం పైన లేడి జన్మలో ఉన్నారు. ఆలోచిస్తున్నారు ఏం చేయాలా అని. చూద్దాం ఈ పైన వాళ్ళు ఏం ఆలోచిస్తారో, మళ్ళీ వారికి ఎటువంటి జన్మలు రాబోతాయో అవన్నీ మనం రాబోయే ఎపిసోడ్లో మనం విందాం. ఇంతతో స్వస్తి.